ఏర్పాటు చేసినటువంటి ట్రస్ట్ని ఈ విధంగా నగేష్ ఒక చొరవ తీసుకొని పిల్లలకి డీఎస్సీ ఉచిత కోచింగ్ సెంటర్ నిర్వహించాలనే ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మొదటిగా సహకరిస్తున్నటువంటి సోదరులు మన ప్రశాంతి గారికి, అదేవిధంగా సోదరుడు నగేష్ గారికి, ఈ రోజున వారి వంతుగా ఏమాత్రము ఆశించకుండా, కనీసం నేను కూడా సంప్రదించకుండానే ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకోవడానికి తీసుకోవడానికి ముందుకు వచ్చినటువంటి అధ్యాపక బృందానికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరుడు పవన్ గారికి, అనిల్ గారికి, అదేవిధంగా సోదరుడు శ్రీధర్ గారికి, విచ్చేసినటువంటి జీవితాన్ని ఎత్తుకుంటున్నటువంటి లేదా జీవితం కోసం పరుగు పందెంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు, అభినందనలు తెలుపుకుంటూ, మొదటిగా ఈ కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలు కూడా ఏమీ లేవు. నగేష్ వచ్చి నేను ఒక ఉచిత కోచింగ్ సెంటర్ నిర్వహిస్తాను, నీ వంతు నాడి అని చెప్తే ఎస్ అని చెప్పడం జరిగింది. నాకు ఇంతవరకు ఈ కార్యక్రమం ఉండేది కూడా నిన్నటిదాకా తెలియదు. నగేష్ ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాను, గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను. అతను పెద్దగా స్థితిమంతుడు కాకపోయినా, లేదంటే బాగా డబ్బున్నటువంటి వాడు కాకపోయినా, లేదంటే అతిపెద్ద సంస్థలు లేకపోయినా, ఏదో ఒక రకంగా పబ్లిక్ లైఫ్లో అంతో ఇంతో తనకు చేతనైనంత వరకు కూడా సమాజానికి ఉపయోగపడుతూనే వస్తూ ఉంటాడు. అభినందనీయం. మీరు కూడా నేర్చుకోవాల్సి ఉంది. మొదట టీచర్లు అవుతారో, లేదంటే ఇంకో స్థాయికి పోతారో, లేదా నాయకులు అవుతారో, లేదంటే పెద్ద వ్యాపారవేత్తలు అవుతారో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ సమాజంలో ఉన్నటువంటి అందం, పది మందికి ఆసరాగా ఆలోచన చేసే విధానం మొదటిగా మీరందరూ కూడా పుణికిపుచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ గురించి చెప్తే, గతంలో స్లమ్స్ లో ఉన్నటువంటి పిల్లలకి దాదాపు ఎనిమిది వందల మంది పిల్లలకి ప్రైవేట్ గా ట్యూషన్ చెప్పించడం కూడా జరిగింది. దాంట్లో చాలా మంది నాకు తెలియకుండా అప్పుడప్పుడు ఫోన్లు చేస్తుంటారు, మేము ఈ స్థాయికి వచ్చినా ఆ స్థాయికి వచ్చినా అని చెప్పేసి. అది మాకు ఒక స్టిమ్యులేటర్, ఉత్ప్రేరక పనిచేయడానికి, మాకు వాల్యూ అడిషన్ కింద కనపడతా ఉంటుంది ఎప్పుడు కూడా. అరే సరే, మేము పనిచేసిన దానికి ఇది వస్తుంది కదా, అప్లాజ్ వస్తుంది కదా అని చెప్పేసి. కాకపోతే ఏమంటే జీవితంలో ఇప్పుడు మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు కొద్దిమంది, కొద్దిమంది ఫ్రెషర్స్ ఉంటారు, కొత్తదనాన్ని ఎత్తుకోవాలా, స్థిరపడాలా జీవితంలో. కొంతమంది ఛాలెంజింగ్ టాస్క్ తీసుకొని ఫస్ట్ దీన్ని, ఈ బ్యారియర్ని, ఈ హర్డిల్ని మనం ఓవర్కమ్ అవుదాం, తర్వాత పెద్దది ఏం చేసుకుని ముందుకు పోదామనే ఆలోచనతో కొద్దిమంది ఉంటారు.
But whatever the reason, మీరందరూ కూడా కొత్త జీవితాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎత్తుకున్నటువంటి ఎత్తుకుంటున్నటువంటి ఈ జీవితం భవిష్యత్తులో మీకు మంచి జరగాలని చెప్పేసి ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పుడు ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవకాశంలో మీకు అలా స్థిరపడాల జీవితంలో. కొంతమంది ఛాలెంజింగ్ టాస్క్ తీసుకొని ఫస్ట్ దీన్ని, ఈ బ్యారియర్ని, ఈ హర్డిల్ని మనం ఓవర్కమ్ అవుదాం, తర్వాత పెద్దది ఏం చేసుకుని ముందుకు పోదామని ఆలోచన కొంతమంది ఉంటారు. But whatever the reason, మీరందరూ కూడా కొత్త జీవితాన్ని ఎత్తుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎత్తుకున్నటువంటి ఎత్తుకుంటున్నటువంటి ఈ జీవితం భవిష్యత్తులో మీకు మంచి జరగాలని చెప్పేసి ఈ కోచింగ్ సెంటర్ ద్వారా ఇప్పుడు ఒక అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవకాశంలో మీరు సఫలీకృతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభి కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు నగేష్ ఏదైతే ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు, నేను వచ్చినప్పుడు కౌంట్ చేస్తా ఉన్నా, అరౌండ్ సిక్స్టీ ప్లస్ సెవెంటీ ఉన్నారు. This should not be the strength. వచ్చే రెండు మూడు రోజుల్లో ఒక ఏడు వందల మంది అన్నా ఇక్కడ ఉండేటట్టు చేస్తే మాకు కూడా ఒక సంతోషాన్ని ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాము. పెద్ద స్పెక్ట్రాన్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకి మనం చేయూతనిచ్చినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైనా ఉంటే కూడా ప్రశాంత్ గారు వాళ్ళు నాకు ఏదైనా గైడ్ చేస్తే మా వంతు సపోర్ట్ ఏదున్నా కూడా, what ever the extent, ఏ స్థాయికైనా కూడా మేము సపోర్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తు ఆస్తి సమాజంలో అందరూ మంచి చేస్తారని ఆశిస్తారు. కొద్దిమంది సమాజానికి ఉపయోగపడవచ్చు, కొద్దిమంది వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడవచ్చు, లేదా వాళ్ళ స్నేహితులకు ఉపయోగపడవచ్చు. కానీ end of the day productivity అనేది సమా సొసైటీలోనే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తు ఆస్తి కింద మేము వాళ్ళందరినీ కూడా, పిల్లలందరినీ కూడా చూస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నగేష్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడితో ఆగిపోకుండా, ఇంతటితోనే కొనసాగించకుండా దీన్ని పెద్ద ఎత్తున ప్రాచుర్యం కల్పించి ఇంకా పది మంది పిల్లలకి బాగా చెప్తా ఉన్నారు. అక్కడ మనకు అవసరాలు తీరుతాయి, లేదంటే మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతారు, మనల్ని అన్ని రకాలుగా వేరే కాన్స్టిట్యున్సీలో పిల్లల కంటే బెటర్ గా ముందుండే రకంగా తీర్చిదిద్దగలుగుతారనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా మీ ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవాలా, ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, దానికి కావాల్సినటువంటి ఏ రకమైన సహాయ సహకారాలను మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇంతవరకు మా దగ్గర ఒక నయా పైసా కూడా ఆశించకుండా మీరు పనిచేస్తున్నారు. ఇది ఒక మంచి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం. కానీ this is not enough. బాగా పెద్దగా మ్యాగ్నానిమస్ గా ఆలోచన చేయాలి, పది మందికి ఉపయోగపడే రకంగా ఆలోచన చేయాలి. ఎక్కువ మంది పిల్లలు ఉండి ఎక్కువ మంది ఉత్తీర్ణులై ఎక్కువ మందికి అవకాశాలు వస్తే మీకు ఒక తృప్తి ఉంటుంది, మాకు కూడా ఒక తృప్తి ఉంటుంది, మాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏమంటే పది మందికి ఉపయోగపడినామని చెప్పేసి. కాబట్టి మ్యాగ్నానిమస్ గా ఆలోచన చేయమని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించినటువంటి మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే రకంగా ప్రశాంత్ గారికి ఈ రకంగా వెన్యూ ఇచ్చేసి ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి స్పేస్ కాలేజ్ యాజమాన్యానికి కావచ్చు, సిబ్బంది కావచ్చు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.